రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, అరాచక పాలన అంతమొందించాలన్నా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆయన అల్లూరు మండలంలోని బీరంగుంట గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి తిరుగుతూ నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు.
నిన్నటి రోజున ప్రతాప్ రెడ్డి 18వ తేదీ నామినేషన్ వేశాడు. ఈ కావలి నియోజకవర్గంలో 2014లో ఎలక్షన్లో దొంగ సరుకు, దొంగ లిక్కర్, అంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధమైన లిక్కర్, ఇంకొకటి స్పిరిట్ తెచ్చి ప్రజలు మోసం చేసి ఓట్లు వేయించుకోవడానికి తెచ్చి పంచితే నలుగురు ఐదుగురు చనిపోతే, ఒకేసారి నలుగురు ఐదు గ్రామాల్లో వాళ్ళు చనిపోయారు. అది పోస్ట్ మార్టం చేస్తే వాళ్ళ పొట్టలో ఉన్నది స్పిరిట్ అని, ఆ స్పిరిట్ తాగినందులో చచ్చిపోయారని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంటు మన 10 సంవత్సరాలు ఆదర్శంగా గెలిపించుకున్న మన ఎమ్మెల్యే గారి మీద 420 అంటే, 420 అంటే చీటర్, చీటర్ అంటే మోసగాడు అని 6 కేసులు పెట్టాడు. నేను చెప్పడం లే, నిన్న ఎలక్షన్ అఫిడవిట్లో ఆయనే రాసుకున్నాడు, అయ్యా నా మీద 6 కేసులు ఉన్నాయి, ఏంటంటే ఈ దొంగ సరుకు అమ్మినానని చెప్పి నా దగ్గర కేసులు ఉన్నాయని చెప్పాడు. నేను నామినేషన్ కూడా వేసా. నా మీద నా జీవితంలో ఈ రోజు ఒక్క రెడ్డి గారు అయిపోతున్నారు, ఒక్క కేసు ఉండదు. విజయసాయి రెడ్డి వేస్తాడు, 27 కేసులు 30 కేసులు ఉంటాయి. అంతా ఒకవైపు చేరారు, సాధువులైన మేమిద్దరం ఇటువైపు చేరాం. అది చంద్రబాబు నాయుడికి ఎన్నిక. నాయకత్వం ఉండేటువంటి మమ్మల్ని పెట్టాడు.